క్రీస్తు పునరుత్థాన ధ్యానాలను వింటున్న మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. నేటి దిన మన ధ్యానాంశము లూకా సువార్త 24వ అధ్యాయము 13వ వచనం. ఇద్దరు వ్యక్తులు యెరూషలేమునకు దూరముగా ఉన్న ఎమ్మాయి అను ఒక గ్రామమునకు వెళుతున్నారు. యెరూషలేములో జరిగిన సంగతులన్నిటినీ గూర్చి వారిరువురు సంభాషించుకుంటూ ఎమ్మాయి గ్రామానికి సాగిపోతున్నారు. వారు సంభాషించుకుని ఆలోచించుకొనుచుండగా యేసు ప్రభువారు తానే దగ్గరకు వచ్చి ఆ ఇద్దరు వ్యక్తులతో కూడా నడుస్తూ ముందుకు సాగిపోతున్నారు. పునరుత్థానుడైన యేసు వారిని దర్శించారు. అయితే వారు ఆయనను గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడ్డాయి. యేసు ప్రభువారు, మీరేమి మాట్లాడుకుంటున్నారు, ఈ మాటలేమని వారిని అడిగినప్పుడు వారు దుఃఖముఖులై నిలిచి, వారిలో క్లేయోపా అనే వ్యక్తి యెరూషలేములో బస చేయుచుండి ఈ దినములలో అక్కడ జరిగిన సంగతులు నీ ఒక్కడవే ఎరగవా అని యేసు ప్రభు వారిని ప్రశ్నిస్తాడు. ఆయన అవి ఏమని వారిని అడిగినప్పుడు వారు నజరేయుడైన యేసుని గూర్చిన సంగతులే, ఆయన దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను క్రియలలోనూ వాక్యములోనూ శక్తిగల ప్రవక్తయుండిన మన ప్రధాన యాజకులను అధికారులను ఆయనను ఎలాగూ మరణశిక్షకు అప్పగించి సిలువ వేశారో నీకు తెలియదా అని వారు అన్ని విషయాలను యేసు ప్రభు వారికి వివరిస్తున్నారు. అందుకు యేసు ప్రభు వారు, అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలనన్నిటినీ నమ్మని మందమతులారా, క్రీస్తు ఈలాగు శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యము కాదా అని వారితో చెప్పి, మోషేయు సమస్త ప్రవక్తలను లేఖనములన్నిటిలో తన్ను గూర్చిన వచనముల భావములు వారికి తెలుపగా, ఇంతలో ఎమ్మాయి గ్రామము దగ్గర వచ్చినప్పుడు ఆయన ఇంకా కొంత దూరము వెళ్ళినట్లు వారికి కనబడుతున్నప్పుడు ఆ శిష్యులు, సాయంకాలము కావచ్చినది, ప్రొద్దు కుంగినది, మాతో కూడా ఉండమని చెప్పి ఆయనను బలవంతము చేసి వారి గృహంలోనికి యేసు ప్రభు వారిని ఆహ్వానిస్తారు. ఆయన వారితో భోజనమునకు కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రము చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టారు.
అంతటా ఆయన వారికి అదృశ్యమాయెను అని వాక్యం సెలవిస్తుంది. అప్పుడు వారు, ఆయన త్రోవలో మనతో మాట్లాడుచు లేఖనములను మనకు బోధపరుచుచున్నప్పుడు మన హృదయములు మనలో మండుచుండలేదా అని ఒకనితో ఒకడు చెప్పుకొని క్రీస్తు పునరుత్థానమును గూర్చి వారు యెరూషలేమునకు తిరిగి వచ్చి ఆయన శిష్యులకు తెలియజేశారు. పునరుత్థాన మూడవ ప్రత్యక్షత ద్వారా ఆయన ఆ శిష్యులను దర్శించారు. ఆయనను గూర్చి మాట్లాడే వారి మధ్య ఆయన సంచరిస్తారు. ప్రార్థించే వారి ప్రార్థనల వైపు ఆయన తిరిగి ఆలకిస్తారు. ఆయన యందు భయభక్తులు కలిగిన వారు ఒకరితోనొకరు మాట్లాడుకుంటే ఆలకించే దేవుడు యేసు ప్రభువారు వారి మధ్య నడుస్తూ వారికి లేఖనాలను జ్ఞాపకం చేస్తూ వారి హృదయాలను మండించారు. ఆ శిష్యులు యేసును గూర్చినటువంటి వార్తలను, పరిస్థితులను, ఆయన మరణాన్ని జీర్ణించుకోలేకపోయారు. ఎంత మంచివాడైనటువంటి యేసుని వారు మరణానికి అప్పగించారు అని వారు దుఃఖముఖులై ఎమ్మయి గ్రామానికి వెళుతున్నారు. వారు మాట్లాడుకుంటూ యేసుని గూర్చి ఎంత మాట్లాడుకుంటున్నారో కూడా తెలియకుండా వారి ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. నేటి ఆత్మీయ జీవితంలో యేసు ప్రభువారు చేసినటువంటి మేళ్లను, ఆయన మనపక్షాన చేస్తున్నటువంటి అద్భుతాలను ఎక్కువగా ధ్యానించే వారంగా ఉండాలి. సిలువ మరణాన్ని మనం ధ్యానిస్తూ ఉంటే పాపములో పడిపోకుండా పరిశుద్ధాత్ముడు మనల్ని ప్రత్యేకమైన జీవితంలో జీవింపచేస్తారు. ఆయన వాక్యాలను, ఆయన మన పట్ల చేసినటువంటి కార్యాలను, అద్భుతాలను అనేకులకు ప్రకటించేటువంటి సువార్త పాత్రలుగా మనం వాడబడాలి. ఎమ్మయి గ్రామము శిష్యులు బహుదూర ప్రయాణముతో వెళ్ళారు. యేసుని వారి ఇంట చేర్చుకున్నప్పుడు, ఆయనని తెలిసినప్పుడు మరలా వారు తిరిగి యెరూషలేమునకు వచ్చి శిష్యులకు క్రీస్తును గూర్చిన వార్తను వారు ప్రకటించారు. పునరుత్థాన ప్రత్యక్షతను వారు పొందుకొని దైవికమైన కార్యములో పాలిభాగస్తులయ్యారు. మన జీవితంలో కూడా దేవునికి ఉపయోగపడేటువంటి పనులను, ఆయన కార్యాలలో మనము కూడా పాల్గొని ముందుకు సాగిపోయేటువంటి మనసు, క్రీస్తుకు సాక్షులుగా ఉండేటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.